Hi, welcome to our channel దేవాన్షి పరిణయం, episode number 105. Aadya class రూమ్కి వెళ్ళేసరికి ఆర్యన్ అక్కడే ఉంటాడు. బెంచ్ మీద కూర్చుని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. పక్కనే కొంతమంది అమ్మాయిలు ఆర్యన్ని చూస్తూ ఉంటారు. ఆర్యన్ని చూడగానే ఇతను క్లాస్లో ఉన్నాడంటే ఈరోజు కాలేజ్లోనే ఉంటాడా అని తనలో తానే సంబరపడిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడితే నాతో మాట్లాడతాడా? అసలే కోపం ఎక్కువ, క్లాస్ అందరి ముందు తిడితే నా పరువు పోతుంది, అతనికి ఉన్న బలుపుకి తిట్టినా తిడతాడు అనుకుంటూ సైలెంట్గా తలదించుకుని వెళ్తుంది. ఆల్మోస్ట్ క్లాస్ అంతా ఫిల్ అయిపోయి ఉంటుంది, ఆర్యన్ పక్కన తప్ప. ఒక అమ్మాయి పక్కన ప్లేస్ ఉంటే కూర్చుందాం అనుకుంటే ఆ ప్లేస్ వేరే వాళ్ళదని, ఆ అమ్మాయి వస్తుందని చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాక నిలబడుతుంది. అంతలో ఒక అమ్మాయి పిలిచి న్యూ స్టూడెంటా అని అడుగుతుంది. అవును అని సమాధానం చెప్తుంది. క్లాస్లో బెంచెస్ ఖాళీ లేవు, ప్యూన్కి చెప్తే ఇంకో బెంచ్ వేస్తారు అని అంటుంది. అదేంటి ఇక్కడ ఇంకో సీట్ ఖాళీగా ఉందిగా అని ఆర్యన్ పక్కన సీట్ని చూపిస్తుంది. గర్ల్స్ ఎవరైనా తన పక్కన కూర్చుంటే ఊరుకోడు. కావాలంటే ఎవరైనా అబ్బాయిని రిక్వెస్ట్ చేసి ఆర్యన్ పక్కకి వెళ్ళమను, నువ్వు ఆ సీట్లో కూర్చో, మ్యాక్సిమం ఎవరూ చేంజ్ అవ్వరు, ఎందుకంటే ఎంతసేపు చదవమని ఆర్యన్ టార్చర్ చేస్తుంటాడని భయం. అవునా, అలా అయితే అందరినీ అడిగి టైం వేస్ట్ చేసుకోవడం దేనికి, తననే అడుగుతాను అని ఆర్యన్ దగ్గరికి వెళ్తుంది. ఆర్యన్ అని చిన్నగా పిలుస్తుంది. ఏంటి వచ్చిన ఫస్ట్ డేనే సోదా అని అడుగుతాడు. ఇక్కడ తప్ప ఇంకెక్కడా ప్లేస్ లేదు, దాని గురించే ఆ అమ్మాయి మాట్లాడుతుంది అని చెప్తుంది. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆద్య వైపు అలాగే చూడడంతో నేను ఇక్కడ కూర్చోనా అని అడుగుతుంది. నా దగ్గర కూర్చుంటే నీకు టార్చర్ అని చెప్పి ఉంటారే, అయినా పర్వాలేదు, నీ టార్చర్ నాకు ఇష్టమే అంటే ఇక్కడే కూర్చో అని అంటాడు. తప్పదు, ఇంకెక్కడా ప్లేస్ లేదు అని అనుకుంటూ ఆర్యన్ పక్కన కూర్చుంటుంది.
క్లాస్ జరుగుతున్నంతసేపు చాలా శ్రద్ధగా సైలెంట్గా కూర్చుంటుంది. గుడ్, క్లాస్ ఇంట్రెస్ట్గానే వింటున్నావు అని ఆర్యన్ అంటాడు. ఇప్పుడు సరిగ్గా వినకుండా తర్వాత ఏదైనా డౌట్ వచ్చి అందరినీ అడగడం కంటే ముందే జాగ్రత్తగా క్లాస్ వినడం మంచిదిగా అని అంటుంది. ఆద్య మాట్లాడినంతసేపు తనని అలాగే చూస్తుండిపోతాడు. ఆర్యన్ ఫేస్ మీద చేతులు ఊపుతూ, నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అని అంటుంది. ముందు అడుగు, చెప్పాలో లేదో నేను డిసైడ్ చేస్తాను అని ఆర్యన్ అంటాడు. ఎందుకు నీ పక్కన అబ్బాయిలు ఎవరైనా కూర్చోవాలంటే అంత భయపడుతున్నారు? అమ్మాయిలకైతే కూర్చోవడానికి పర్మిషన్ కూడా ఇవ్వవంటగా, నన్ను కూర్చోమన్నావు అని అడుగుతుంది. ఈ విషయం గురించి అంత అర్జెంటుగా తెలుసుకోవాల్సిన అవసరం లేదనుకుంటా అని ఆర్యన్ అంటాడు. ఇంతలో ఒక అమ్మాయి లోపలికి వచ్చి ఆర్యన్ వైపు సీరియస్గా చూస్తుంది. ఒరేయ్, తను కాలేజ్కి రావట్లేదని చెప్పారు అని ఆర్యన్ పక్కన ఫ్రెండ్తో అంటాడు. నువ్వు ఊరు వెళ్ళినప్పటి నుంచి అది కూడా రావట్లేదు. ఈరోజు నువ్వు వస్తున్నావని తెలిసిందేమో, అందుకే వచ్చింది అని అంటాడు. అదేంట్రా, ఈరోజు నేను వస్తున్నట్లు అందరికీ తెలుసు, తనకి తెలియకపోవడం ఏంటి అని తన ఫ్రెండ్స్ని గుచ్చి గుచ్చి చూస్తూ అడుగుతాడు. ఎందుకలా అనుమానంగా చూస్తున్నావు అని ఒక ఫ్రెండ్ తలదించుకుంటాడు. ఇంకా చాలా ఆపరా, ఎందుకలా చూస్తున్నావు? నేనే ప్రోగ్రాం ఈరోజు కాదు రేపు అని చెప్పాను. ఎందుకంటే అది నీ దగ్గర చేసే ఓవర్ యాక్షన్ చూడలేక. ఎందుకురా దాన్ని గుడ్డిగా నమ్ముతావు అని ఆర్యన్ ఫ్రెండ్ అడుగుతాడు. విక్కీ, నీకు చాలాసార్లు చెప్పాను, తను నువ్వు అనుకునే ఇంటెన్షన్తో మనతో క్లోజ్గా ఉండట్లేదు. తనకి అలాంటి ఉద్దేశం ఉందని తెలిస్తే నేను నా దరిదాపుల్లోకి కూడా రానివ్వను. నా గురించి నీకు తెలుసుగా, తనకి మాత్రం ఎవరున్నారు మనం తప్ప అని అంటాడు. సర్లే, నీకు నచ్చింది చేసుకో. ఇప్పుడు చూస్తాను పక్కన అమ్మాయిని పంపిస్తావో లేదంటే దాన్ని వేరే దగ్గర కూర్చోమంటావో అని అంటాడు.
నీకు ఈ జలసేంట్రా బాబు అని విక్కీ భుజం చుట్టూ చేతులు వేసి ఊపుతూ, తను ఎంత ఫ్రెండ్ అయినా ఎప్పుడైనా నా పక్కన కూర్చోబెట్టుకున్నానా అని అంటాడు. ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి, హే విక్కీ, ఎందుకురా అబద్ధం చెప్పావు, ఆర్యన్ రాలేదని చెప్పావు అని అరుస్తుంది. ఏమో నాకు కూడా వచ్చే వరకు తెలియదు అని కేర్లెస్గా సమాధానం చెప్తాడు. చూడు ఆర్యన్, వీడసలు నేనేం చేశానని నన్ను చూస్తే చిరాకు పడతాడు అని ఏడుపు ముఖం పెట్టుకుని అడుగుతుంది. మళ్ళీ డ్రామా మొదలుపెట్టిందిరా అని విక్కీ అనుకుంటాడు. విజ్జి, వాడు చెప్పింది నిజమే, నేను వస్తున్నట్లు వాడికి తెలియదు. వాడికి సర్ప్రైజ్ ఇవ్వాలని ఇవాళ కాదు రేపు వస్తున్నా అని చెప్పాను. ఆ విషయమే వాడు నీతో చెప్పాడు. అయినా నాతో నీకేంటి, నేను వస్తే రావడమేంటి, రోజు కాలేజ్కి రావాలని తెలియదా అని ఆర్యన్ అంటాడు. ఈ కాలేజ్లో నాకు తెలిసింది నువ్వు వాడు మాత్రమే. వాడికి నాతో మాట్లాడడం ఇష్టం ఉండదు, నువ్వు లేవు, అందుకే బోరుగా అనిపించింది రాలేదు అని అంటుంది. సరే క్లాస్ స్టార్ట్ అవుతుంది, వెళ్ళి కూర్చో అని ఆర్యన్ అంటాడు. పక్కన కూర్చుని వాళ్ళని చూస్తున్న ఆద్యాన్ని చూసి, ఏయ్ నువ్వెవరు, ఏంటి ఇక్కడ కూర్చున్నావు, ముందులే ఇక్కడ నుంచి అని విజ్జి ఆద్య మీద అరుస్తుంటుంది. ఆద్య వెంటనే భయంతో ఆర్యన్ వైపు చూస్తూ పైకి లేస్తుంటే ఆద్య చేయి పట్టుకుని కూర్చో అని సీరియస్గా చెప్పి, విజ్జి తను మా రిలేటివ్, కాలేజ్కి కొత్త, నేను తప్ప ఎవరూ తెలియదు, అందుకే ఇక్కడ కూర్చుంది, నువ్వు వెళ్ళు అని అంటాడు. ఆర్యన్ ఆద్య చెయ్యి పట్టుకోవడం చూసి కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ బలవంతంగా స్మైల్ ఇస్తూ వెళ్ళి వెనక కూర్చుంటుంది. విజ్జి ఫేస్ చూడగానే విక్కీకి మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే ఆర్యన్ వైపు ఆశ్చర్యంగా చూసి ఏంటి మ్యాటర్ అని కళ్ళెగరేస్తాడు. మ్యాటర్ లేదు మోటార్ లేదు, నోరు ముయ్యి అని ఆర్యన్ అంటాడు. నేను నోరు మూస్తాను కానీ మా చెల్లి చెయ్యి నొప్పి పుడుతుంది వదులు అని అంటాడు. వెంటనే ఆద్య చేతిని వదిలి, ఇంట్లో ఉన్న ఇద్దరు తమ్ముళ్ళు సరిపోక ఇప్పుడు నువ్వు ఒకడివా అని అంటాడు. అంటే నిన్ను బావా అని పిలిచినప్పుడు తను నా చెల్లె కదరా అని అంటాడు.
అలా అని నీతో చెప్పానా అని ఆర్యన్ అంటాడు. నీ పక్కన కూర్చునే అర్హత మా చెల్లికి కాకపోతే ఇంకెవరికి ఉంటుంది? ఉన్నా ఆ ఛాన్స్ నువ్వు ఇవ్వవుగా అని విక్కీ అంటాడు. సరే ఇంకా క్లాస్ విను అని ఆర్యన్ అంటాడు. ఆ అమ్మాయి ఎవరు ఆర్యన్తో మాట్లాడుతుంది? తను నాకు నచ్చలేదు అని ఆద్య అనుకుంటూ చాలాసేపు ఆ విషయం అడగకూడదు అనుకుంటూనే అడిగే వరకు తన బ్రెయిన్ సరిగా పనిచేయదు. తిడితే తిట్టాడులే అని క్లాస్ జరుగుతుంటే మధ్యలో సైడ్ నుంచి ఆర్యన్ షర్టు పట్టుకుని లాగుతూ ఉంటుంది. క్లాస్ జరుగుతుంటే ఏంటే నీ డిస్టర్బెన్స్ అని ఆర్యన్ కోపంగా చూస్తాడు. ఆర్యన్ చూపులకి భయం వేస్తున్నా తడబడకుండా ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు నీతో మాట్లాడుతుంది అని అడుగుతుంది. వెనక కూర్చున్న విజ్జి మాత్రం ఆర్యన్ తప్పు చేస్తున్నావు, నువ్వు నాతో కాకుండా వేరే ఎవరితో క్లోజ్గా మాట్లాడినా వాళ్ళని చంపడానికి కూడా వెనకాడను అని అనుకుంటుంది. ఆర్యన్ కళ్ళు చిన్నవి చేసి ఆద్య వైపు షార్పుగా చూస్తాడు. సమాధానం చెప్పకుండా ఎందుకు చూస్తున్నావు అని అంటుంది. నీకు చెప్పాల్సిన అవసరం లేదు కానీ సోదాపి వర్క్ చేసుకో అని అంటూ దీనికి జలసీ స్టార్ట్ అయినట్టుంది. చిన్నప్పటికీ ఇప్పటికీ బ్రెయిన్ అలాగే ఉంది. నా చుట్టుపక్కల అమ్మాయిలను చూస్తే దీనికి మెంటల్ వచ్చేస్తుంది అని మనసులో అనుకుని నవ్వుకుంటాడు. అడిగిన దానికి సమాధానం చెప్పడం తెలిసి కూడా అడిగాను చూడు, నాకు బుద్ధి లేదు అని అనుకుంటూ తిట్టుకుంటూ క్లాస్ వింటుంది. ఆర్వీని క్లాస్ వరకు తీసుకెళ్ళి నీకు ఏదైనా ప్రాబ్లంగా అనిపించినా ఎవరైనా ఏమైనా అన్నా వెంటనే నాతో చెప్పు, నా క్లాస్ ఆ చివర ఉంది అని చూపించి బ్రేక్ టైంలో కలుస్తాను, వేద కూడా నీ పక్క క్లాస్లోనే ఉంటుంది, ఫస్ట్ క్లాస్ మీ పెద్దమ్మదే, అందుకే అస్సలు భయపడకు అని వణుకుతున్న చేతుల మీద చెయ్యి వేస్తాడు. అలాగే ఇది నీకోసమే, నీకు డైరీ మిల్క్ అంటే ఇష్టం కదా అని అంటాడు. ఆ చాక్లెట్ తీసుకుని విహాన్ వైపు చూస్తూ బ్రేక్ టైంలో వస్తావా బావా అని అడుగుతుంది. నువ్వు వస్తావా అని అడిగావుగా, ఈ మాటని ఇక్కడ లాక్ చేస్తున్నా అని తన హార్ట్ వైపుకి చూపించి మర్చిపోకుండా వస్తాను వెళ్ళు అని అంటాడు. విహాన్ని చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంత పిరికిగా ఉంటే నువ్వు డాక్టర్ అయ్యేది ఎప్పుడు, మనం ముందుకెళ్ళేది ఎప్పుడు అని నవ్వుకుంటూ విహాన్ తన క్లాస్కి వెళ్ళిపోతాడు.
గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, ఈరోజు నేను మీకు ఒకరిని పరిచయం చేయాలి అని చెప్పి ఆర్వీని పిలిచి, ఈ అమ్మాయి పేరు ఆర్వి, న్యూ స్టూడెంట్, నా చెల్లెలు కూతురు, నాకు చిన్న కూతురు. క్లాస్లో అందరూ తనని మంచిగా ట్రీట్ చేస్తారని కోరుకుంటున్నాను అని అంటుంది. ఓకే మేడం అని అందరూ అరుస్తారు. మేడం చిన్న కూతురు అనగానే అందరూ నా పక్కన కూర్చో, నా పక్కన కూర్చో అని అరుస్తూ ఉంటారు. దేవాన్షి సైలెంట్ అని చెప్పి అందరూ అలా అరిస్తే తనకి ఎక్కడ కూర్చోవాలో తెలియదు అని చెప్పి దేవాన్షినే ప్లేస్ చూపిస్తుంది. Thanks పెద్దమ్మ అని అంటుంది. దేవాన్షి చిన్నగా నవ్వి క్లాస్ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఆర్వీతో కూడా నెమ్మదిగా అందరూ మాట్లాడటం మొదలు పెడతారు. ఇప్పటి వరకు ఆ వేదాన్ని ఎలా తప్పించాలని ఆలోచించావు, అది తప్పుకుందిలే అన్న టైంకి ఇప్పుడు ఈ అమ్మాయి. సాక్షి, నువ్వు విహాన్ కోసం చాలా కష్టపడాలి అని అంటుంది. హే నోరు మూసుకో, మరదలైనంత మాత్రాన ఏదో విహాన్కి భార్య అయినట్లు ఫీల్ అవ్వకు. ఆ వేదాని విహాన్ ఎప్పుడూ లవ్ చేయలేదు. వేదాని ఆర్యన్ ఎలాగో విహాన్ కూడా అలాగే తన మీద కేరింగ్ మాత్రమే ఉంది అని అంటుంది. మరి ఈ అమ్మాయి అని అంటుంది. నీకు ఆల్రెడీ చెప్పాను, తను మరదలు మాత్రమే, విహాన్ ఎవరిని అంత త్వరగా దగ్గరికి రానివ్వడు అని అంటుంది. విహాన్ ఎవరినీ లవ్ చేయడని గట్టిగా ఫిక్స్ అయ్యావుగా, నీకు లేని టెన్షన్ నాకెందుకులే అని ఆ అమ్మాయి అంటుంది. ముందు ఈ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయాలి, ఇంత సడన్గా విహాన్కి మరదలెక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలి అని సాక్షి అనుకుంటుంది. బ్రేక్ టైం అవ్వగానే నేను ఇప్పుడే వస్తాను అని పక్కన అమ్మాయికి చెప్పి ఆర్వి బయటికి వెళ్ళిపోతుంది. సాక్షి అది ఎందుకే అలా పరిగెడుతూ వెళ్తుంది అని పక్కన అమ్మాయి అడుగుతుంది. అది ఎందుకు వెళ్తుందో నాకేం తెలుస్తుంది అని సాక్షి చిరాకు పడుతుంది. ఆర్వి బయటకు వచ్చి విహాన్ కోసం వెయిట్ చేస్తుంది. 5 మినిట్స్ తర్వాత విహాన్ వస్తుంటాడు. విహాన్ రావడంతో చాలా సంతోషపడుతుంది. హే క్యూటీ, ఎలా ఉంది క్లాస్లో అని అడుగుతాడు. బాగుంది బావా.
పెద్దమ్మ నన్ను చిన్న కూతురు అని అందరికీ పరిచయం చేసింది. అందరూ నాతో బాగా మాట్లాడుతున్నారు అని ఎగ్జైట్ అవుతూ చెప్తుంది. సరే నాతోరా అని చెయ్యి పట్టుకుని తీసుకెళ్తాడు. ఎక్కడికి బావా అని అంటుంది. ముందు రా చెప్తాను అని క్యాంటీన్కి తీసుకెళ్తాడు. హే, విహాన్ ఎవరిని దగ్గరికి రానివ్వడు అన్నావు, ఇటు చూడు అని వీడియో ప్లే చేసి చూపిస్తారు. చెయ్యి పట్టుకుని పెళ్ళాన్ని తీసుకెళ్తున్నట్లు తీసుకెళ్తున్నాడు అని అంటుంది. సాక్షి ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోతుంది. ఎవరే ఇది, నా పాలిట శనిగ్రహంలో తగలడింది అని సాక్షి అంటుంది. దాని పేరు ఆర్వి. వాళ్ళ అమ్మా నాన్న చిన్నప్పుడే యాక్సిడెంట్లో చనిపోయారంట. దాని మేనత్తే దాన్ని పెంచిందంట. ఆ మేనత్త ఎవరో కాదు, విహాన్ వాళ్ళ అమ్మకి తోటికోడలు. ఆ పల్లెటూరులో చదువుకోవడం కష్టమని, దీనికి మెడిసిన్ అంటే ఇష్టమని ఇక్కడికి తీసుకొచ్చారు. తల్లిదండ్రులు లేకపోయినా అందరూ దాన్ని సొంత మనిషిలా చూస్తారంట అని చెప్తుంది. ఇదంతా నీకెలా తెలిసే అని సాక్షి అడుగుతుంది. ఏముంది, దాని పక్కన అమ్మాయిని అడిగితే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని అంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.